ఉత్తరాంధ్ర రూపురేఖలు మార్చేలా కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. డేటా సెంటర్ల హబ్గా విశాఖను తీర్చిదిద్దేలా చర్యలు వేగవంతం చేసింది. విశాఖలో సిఫీ ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ సిఎల్ఎస్కు ఆదివారం మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన మూడు పాయింట్ ఆరు ఎకరాల భూమిలో పదిహేను వందల కోట్ల పెట్టుబడితో రెండు దశల్లో ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్ను సిఫీ అభివృద్ధి చేయనుంది. తద్వారా వెయ్యి మందికి పైగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఏఐ ఆధారిత డేటా సెంటర్ రాకతో భారతదేశ తదుపరి గ్లోబల్ డిజిటల్ గేట్వేగా విశాఖ రూపుదిద్దుకోనుంది. అంతేకాదు ఈ నూతన సిఎల్ఎస్ సముద్రపు కేబుల్ కనెక్టివిటీని మెరుగుపరుస్తూ ఎడ్జ్ స్థాయిలో ఏఐ కంప్యూటింగ్ సామర్థ్యాన్ని బలోపేతం చేయనుంది. భారత్తో పాటు ఆగ్నేయాసియాలోని సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా, థాయిలాండ్ వంటి దేశాల మధ్య త్వరితగతిన డేటా ప్రాసెసింగ్ చేస్తూ వ్యూహాత్మక ల్యాండింగ్ పాయింట్గా పనిచేయనుంది.